Welcome back to Tapaswi Yoga Center. నా పేరు నిత్య. ఈరోజు నేను మీకు భుజంగాసనం కరెక్ట్గా ఎలా చేయాలో, అలాగే రాంగ్గా చేయకుండా ఉండడానికి ఎలా చేయాలో చెప్తున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ వన్, మనకి ఇక్కడ గ్యాప్ ఉండకూడదు, ఇది రాంగ్. సెకండ్ మిస్టేక్, భుజంగాసనంలో చాలామంది కాళ్ళు దూర దూరంగా ఆడతారు, అది కూడా ఒక రాంగే. మీరు కాళ్ళని దగ్గరగా పెట్టాలి. థర్డ్ మిస్టేక్ ఏంటంటే మీరు చేతుల్ని చెస్ట్ పక్కన పెట్టాలి, కానీ చాలామంది చెస్ట్ ముందు పెడతారు, అది కూడా ఒక రాంగ్. ఫోర్త్ మిస్టేక్, మనం హెడ్ని ఇలా స్ట్రైట్ పెట్టుకోకూడదు, పైకి చూడాలి. ఫిఫ్త్ మిస్టేక్, మనం మన చేతుల్ని ఇలా పెట్టకూడదు. ఎలా కట్టాలంటే ఇప్పుడు లాస్ట్ దాంట్లో చూపిస్తాను. ఇప్పుడు నేను భుజంగాసనం కరెక్ట్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. కొడుకుని కాళ్ళు రెండు దగ్గర కట్టాలి. నెక్స్ట్ అరచేతు మోచేతుల్ని అరచేతుల్ని పైకి కాకుండా కిందకి కాకుండా చెస్ట్ పక్కన పెట్టండి. నెక్స్ట్ అరచేతుల్ని మో బాడీ దగ్గర పెట్టండి. మీ బొడ్డు దగ్గర బొడ్డు వరకు మీరు పైకి లాగండి. ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండాలి. నెక్స్ట్ మీరు ఉండలేకపోతే కిందకు వచ్చేసి ఇలా రిలాక్స్ అవ్వండి. ఈ ఆసనంలో టైం లిమిట్ అనేది ఏం లేదు, మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండాలి. రోజు చేస్తే మీకు ఈజీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాన్ని బట్టి మీకు ఇంకా వీడియోస్ మీరు ఎత్తకుండానే మీ దగ్గరకు వస్తాయి.